సోమవారం నుండి జరిగే పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కొమరోలు మండల విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు మరియు బొర్రా వెంకటరత్నం తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలో ఈ నెల పదిహేడవ తేదీ నుండి ప్రారంభం కానున్న పదో తరగతి పబ్లిక్ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, కొమరోలు మండలంలో పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు మూడు పరీక్షా కేంద్రాలు ఉంటాయని అధికారులు తెలిపారు. అందులో ప్రభుత్వ ఉన్నత పాఠశాల, Sarveti English medium high school, Naresh Reddy English medium high స్కూళ్లలో పదో తరగతి పరీక్షలు జరుగుతాయని, ఈ పరీక్షలు మార్చి ముప్పై ఒకటి వరకు ఉంటాయని, పరీక్షా రోజుల్లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్ష ఉంటుందని తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థులకు మంచినీటి సౌకర్యం, వైద్య సౌకర్యం అందుబాటులో ఉంటాయని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రం మొత్తం మీద నిర్వహించబోయే ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలు ఈ యొక్క నెల పదిహేడవ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. మరి మన కొమరోలు మండలానికి విషయానికి వస్తే ఇక్కడ కొమరోలు మండలంలో నాలుగు వందల యాభై మంది టెన్త్ క్లాస్ విద్యార్థుల పరీక్షను రాస్ రాయబోతున్నారు. వీరిని మూడు కేంద్రాల్లో కేటాయించడం జరిగింది. ఒకటి జిహెచ్ఎస్ కొమరోలు, రెండోది సర్వేట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూలు, మూడోది Naresh Reddy English medium high school. ఈ యొక్క మూడు హై స్కూల్స్లో పరీక్షలు నాలుగు వందల యాభై మంది పరీక్ష రాయబోతున్నారు. మరి జిహెచ్ఎస్ కొమరోలులో ఇక్కడ చీఫ్గా వెంకటాచారి, అలాగే డిపార్ట్మెంట్ ఆఫీసర్గా త్యాగరాజు గారు, అలాగే సర్వైట్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చీఫ్గా ఎస్కే అహ్మద్ గారు, అలాగే డిపార్ట్మెంట్లో ఆఫీసర్గా బి జనార్దనరాజు గారు, అలాగే నరిసెడ్డి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చీఫ్గా శ్రీమతి అనురాధ గారు, అలాగే డిపార్ట్మెంట్ ఆఫీసర్గా ఉమ్మడి శ్రీనివాసులు గారు విధులు వారికి కేటాయించడం జరిగింది. వారికి ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై మంది విద్యార్థులు పరీక్షకి రేపు పదిహేడు తేదీ నుంచి రాయబోతున్నారు. ఈ పరీక్షలు ముప్పై ఒక్క తేదీ వరకు నిర్వహించబడతాయి. ఏడు పరీక్షలు ఇక్కడ నిర్వహించబడతాయి. కాబట్టి ఈ పరీక్షల్లో విద్యార్థులు చాలా చాలా ప్రశాంతంగా చక్కగా పరీక్షలు రాయాలి. ఆ పరిస్థితులు ఆ యొక్క చీఫ్లు కానీ డిపార్ట్మెంట్లు కానీ అలాంటి పరిస్థితులు కల్పించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మధ్యాహ్నం పూట వేసవి తాపాన్ని తగ్గించుకోవటం కోసం విద్యార్థులకు మంచినీటి వసతి కూడా కల్పించాల్సిన బాధ్యత ఆ కేంద్రంకు ఉండే చీఫ్ల మీద ఉంటుంది. ఇది కూడా అందరూ చక్కగా చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇక ఇక్కడ ఈ కొమరోలు మండలంలో ఉండే మూడు కేంద్రాల్లో, పరీక్ష కేంద్రాల్లో కొమరోలు హై స్కూల్లో మాత్రం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ సీసీ కెమెరా ఆధ్వర్యంలో ఇక్కడ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్ష నిర్వహించ నిర్వహించాల్సిన అవసరం అందరి మీద ఉంది అని చెప్పేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను.